రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ సువర్ణ అధ్యాయానికి వేదిక అయింది దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గం మినగల్లు పల్లిపాడులో ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే సగుటు మనిషికి భవన నిర్మాణ కార్మికులకు వీళ్ళకందరికీ ఉచిత ఇసుక ఎంతో మంచి జరుగుతుంది మీకు తెలుసు గత ప్రభుత్వంలో మనము సుమారు యాభై వేల కోట్ల ఇసుక కుంభకోణం జరగడం జరిగింది అది జరగకుండా ఉండుంటే కనీసం పది లక్షల మంది ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళందరూ ఆగిపోకుండా ఈరోజు ఒక ఇంటి వాళ్ళు అయి ఉండేవాళ్ళు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమ రవాణా ఇసుక మైనింగ్ మాఫియా ఇవన్నిటినీ కూడా అరికట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో ఇచ్చిన విధానంగా ఉచిత ఇసుక విధానాన్ని నెల రోజుల లోపలే ప్రవేశపెట్టడం మనకందరికీ చాలా సంతోష తగిన విషయం మీకందరికీ తెలుసు ఉచిత ఇసుక ఇచ్చి రవాణా ఛార్జీలు మాత్రం మనం మూడు వందల డెబ్బై రూపాయలు లోడింగ్కి వాటికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే ఇది జరగాలి అదేవిధంగా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఏ రకంగా అయితే మనము చెప్పుకున్నామో అదేవిధంగా ఈ ఇసుక ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జివో నెంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది గత కాబట్టి అలాంటి వైసీపీ నాయకులు దో చేసిన ఇసుకతో మనము ఎంత అవస్థపడ్డామో మీ అందరికీ తెలుసు కాబట్టి అలాంటి పాలసీని రద్దు చేసి ఇసుక అక్రమాలను నిరోధిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన విధానాన్ని తీసుకురావడం జరిగింది సుప్రీంకోర్టు హైకోర్టు ఎన్జిటి నిబంధనలకు అనుగుణంగా పర్యావరణం దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తాము అదేవిధంగా జిల్లా స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ మైనింగ్ అధికారుల పర్యవేక్షణలో ఈ ఉచిత ఇసుక పాలసీని నిర్వహించబోతున్నాము ఇది ఆచంగా ప్రజలందరూ ఎంతో సంతోషించదగ్గ విషయము ఇది మనము అనుకున్నట్టు ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన కానుక కాబట్టి మరోసారి ఉచిత ఇసుకని అమలు చేసినందు విధానాన్ని అమలు చేసినందుకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మీ అందరికీ తెలుసు మొట్టమొదట ఆయన మేనిఫెస్టోలో ఇచ్చినట్టు పెన్షన్లు ఒకటో తేదీ సక్రమంగా ఒక పండుగ వాతావరణంలో ఇచ్చుకోవడం జరిగింది అదేవిధంగా మెగా డిఎస్టీ మీద కూడా సంతకం చేయడం జరిగింది ఒకవైపు మనం అనుకున్నట్లుగానే సంక్షేమము ఇంకోవైపు ఈరోజు ఈ ఉచిత ఇసుక విధానం అభివృద్ధికి బాట వేయబోతుంది దాని తర్వాత కూడా మనము చెప్పినవన్నీ ఒకటొకటి చేసుకుంటామని చెప్పి బాబుగారు ప్రజల మనిషి ప్రజల కోసం ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఈరోజు మనందరినీ ముందుకు తీసుకొస్తున్నాడు దానికి ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం జీవోలు దాంట్లో మనకు ఏ విధంగా పెనాల్టీ వేయాలి ఏ మాత్రం ఆ కోటింగ్ ఉన్నా ఎక్కడైనా కానీ వాళ్లకు కావాల్సింది కాకుండా ఎవరైనా హోర్డింగ్ చేసినప్పటికీ లేకపోతే రవాణా చేసినప్పటికీ అది నేరం అని చెప్పేసి అదే దాంట్లో ఇవ్వడం జరిగింది సో ఆ విధంగా చర్యలు ఇవ్వడం జరిగింది సార్ ఇప్పుడు మూడు వందల డెబ్భై రూపాయలు అయితే ఇక్కడ మనకు ఏంటంటే నామినల్గా ఎక్స్కవేషన్ ఉంది ఫస్ట్ ఇప్పుడు ఎందుకంటే ఓన్లీ ఇక్కడ ఏం చేస్తారు డంప్ కాబట్టి రేపు పొద్దున ఏంటంటే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మనం ఎక్కడైతే అక్కడ ఎక్స్కవేషన్ చేయాలి అంటే తొవ్వి ఇవ్వాలి దాని తర్వాత లోడింగ్ చేయాల్సిన అవసరం ఉంది సో అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ అంటే కొందరు మనం నియమించాల్సి ఉంటుంది సీనరీస్ చాలా ఇంపార్టెంట్ అది సెంట్రల్ యాక్ట్ ఖచ్చితంగా ప్రతి ఒక్క మినరల్కు మనం సీనరీస్ అనేది ఇవ్వాలి చేసేలాగా అది మనం కట్టాల్సి ఉంది అవి అవన్నీ కలిపి మాత్రమే ఈ యొక్క మినిమం ఇది ఇవ్వడం జరుగుతూ ఉంది ట్రాన్స్పోర్ట్ అంటే ఎవరైతే వ్యక్తి అప్లై చేశారో పర్మిట్ కోసం వారు వారి యొక్క వెహికల్ తీసుకొని రావాలి ఇది కూడా రేట్లు నిర్ణయించడం జరిగింది అది కూడా మనం ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది వైడ్గా పబ్లిష్ చేయడం జరుగుతుంది మేడం అందరి ద్వారా కూడా మనం ఇది తెలియడం జరుగుతుంది ఎవరైనా కానీ అంతకంటే ఎక్కువ రేటు ఫ్యాక్టరీకి ఎంత రేటు సిక్స్ టర్మ్స్కి ఎంత రేటు ఫోర్ టర్మ్స్కి ఎంత రేటు అని క్లియర్గా ఇవ్వడం జరిగింది అది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అది ఎవరైనా కానీ ఎక్కువ కనుక వసూలు చేసినట్లయితే వారి మీద కూడా యాక్చువల్ పెద్దగా దీంట్లో చట్టంలో ఈ యొక్క జీవోలో ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ Please subscribe my channel.